మనము సత్య రూమ్స్లో అయితే ఈరోజు నేను స్టే చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి Maredumilli ఉన్న ప్రతి దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నాను. మనం ఇప్పుడైతే నేను ఒకసారి అంటే నా 2014-13 ఆ టైంలో Maredumilli వచ్చినప్పుడు ఒక లొకేషన్ అయితే నేను చూశాను. ఇప్పుడు నేను బాబీని తీసుకుని అక్కడికి అయితే వెళ్తున్నాను. అది ఎలా ఉందో ఏంటనేది నాకు ఇప్పటివరకు తెలియదు. బాబీ కూడా ఇప్పుడు దాని గురించి వినలేదు చేయలేదు అని అంటున్నాడు. నేను తీసుకెళ్తున్నాను దాన్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఎలా ఉందనేది చూసి మీకు వీడియో రూపంలో పెడతాను. వాచ్ చేస్తూనే ఉండండి. నేనైతే సత్య రూమ్స్ దగ్గర నుంచి బయలుదేరాను. ఇక్కడ నుంచి కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత ఆ కొండ నేను ఏదైతే ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నానో ఆ ప్లేస్కి వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు మనం నడిచి వెళ్ళాలి. ఆ నడిచే విధానాన్ని మీకు చూపించలేను కాబట్టి నేను డైరెక్ట్ అక్కడ తీసుకెళ్ళి ఆ వీడియో అయితే నేను మీకు ఆ విజువల్స్, ఆ వాతావరణం ఎలా ఉందని మీకు చూపిస్తాను. నేను మీరు తప్పకుండా ఈ ప్లేస్ మీకు నచ్చిద్దని నేను ఆశిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను వెళ్ళిన తర్వాత బాబీ అయితే నన్ను ఇమిటేట్ చేశాడు నా ఛానల్ని, నువ్వు ఇలా చెప్తావని అని. ఒకసారి చూడండి దాన్ని.
హాయ్ హలో, నేను మీ నవీన్ కుమార్, మీరు చూస్తున్నారు Naveen kottapeta YouTube channel.
మేమైతే పైకి వెళ్ళేసరికి చీకటి అయితే పడిపోయింది. చీకటి పడిపోయిన తర్వాత మేము ఆ వ్యూ చూపిస్తున్నాం, మీరు చూడండి ఎలా ఉందో. మేము వచ్చిన కింద నుంచి వచ్చిన వ్యూ మేము పైకి ఎక్కిన తర్వాత చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నుంచి చూసినట్లయితే మీకు ఆ కనిపించే లైట్లకే ఈ నేను ఏదైతే ఉన్న సత్య రూమ్స్ అనేవి కనపడుతున్నాయి. చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా నైట్ ఉండిపోవడం కోసం అనేసి మేము ఇదొక చిన్నగా క్యాంప్ ఫైర్ అయితే వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, స్టే చేయడానికి అయితే చూసారు కదా, అదిగో మా టెంట్ కూడా తెచ్చుకున్నాము. చుట్టూ ఎవరు లేరు, అంతా చీకటిగానే ఉంది చూడండి. అయినా కానీ సాహసంతో మేము అక్కడ ఉండడానికి ట్రై చేస్తున్నాము. చూస్తూనే ఉన్నాడు ఫ్రెండ్స్. మీకు పొద్దున్న మరియు సాయంత్రం కూడా వ్యూ ఎలా అయితే ఉందో మీకు చూపించడానికి చాలా కష్టపడి చూస్తున్నాము. నేను ట్రై చేస్తాను అది అందంగా రావడానికి. నా దగ్గర కెమెరా లేదు, ఫోన్లోనే కాబట్టి సాధ్యమైనంత బాగా తీసేలాగా చూస్తాను. నా చేతికి చిన్న దెబ్బ కూడా తగిలింది, చూస్తున్నారు కదా చూడండి, చేతికి బ్లీడింగ్ కూడా అవుతుంది. ఇక ఈ రోజు అయితే ఇక్కడే ఉండిపోతున్నాం. మార్నింగ్ చూడండి లొకేషన్ అయితే ఎలా ఉంది ఇక్కడ, చాలా బాగుంది కదా. ఒకసారి చూడండి దీని వైపు. ఇది కేవలం మన Maredumilli నుంచి నడుచుకుంటూ వస్తే కొండపైకి 3 కిలోమీటర్లు ఉంటుంది. నడుచుకుంటూనే రావాలి పై వరకు అయితే. పైకి వచ్చిన తర్వాత ఈ వ్యూ ఉంది చూడండి ఎంత బాగుందో అసలు. ఈ మన గుడిసె కూడా సరిపోతుంది దీనికి. ఇంకా చెప్పాలంటే గుడిసెకి ఇంకా ఎక్కువ శాతం మనకి చాలా అట్రాక్టివ్గా ఉంది ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, చూడండి మనకి సన్ అయితే రావడం మొదలయ్యాడు.
సూర్యుడు వచ్చే విధానాన్ని మీరు చూడొచ్చు. ఇక్కడ మీకు గుడిసె వెళ్ళిన అంటే 60 కిలోమీటర్ల గుడిసె మీరు ట్రావెల్ చేస్తారు కానీ ఈ యొక్క ఆ వ్యూని చూడలేరు. అంతేకాకుండా అక్కడ ఆనందాన్ని పొందలేరు. ఇక్కడైతే 3 కిలోమీటర్ల దూరంలోనే, మారేడుమిల్లికి 3 కిలోమీటర్ల దూరంలోనే అటువంటి ఆనందాన్ని మీరు పొందగలరు. అన్ని కిలోమీటర్లు బండి కూడా వేసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత రిస్క్ కూడా చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను కదా. నేనైతే ప్రకృతికి చాలా దగ్గరగా అయితే ఉన్నాను.
చూసారు కదా, పొద్దున్న నేను సూర్యుడు వచ్చిన విధానాన్ని, ఆ లొకేషన్ మొత్తం మీకు చూపించాను. అయితే ఇప్పుడు సాయంత్రం కూడా సన్ ఎలా అయితే వెళ్ళిపోతాడు అనే దాని గురించి వీడియో తీయాలనుకుంటున్నాను. అందు గురించే ఇక్కడే ఉంటున్నాను నేను సాయంత్రం వరకు. టెంట్ కూడా తెచ్చుకున్నాను. ఆ వ్యూ కూడా చూసిన తర్వాతే నేను ఇంటికి వెళ్ళడం అయితే జరుగుతుంది. చూస్తూనే ఉండండి.
ఇప్పుడు మనం చూసినట్లయితే సన్ అయితే దిగిపోవడం మొదలైంది. చూడండి ఎంత చక్కగా మనకి చూడండి, ఇందాక పైనుండి ఇప్పుడు కిందకి వెళ్ళడం జరుగుతుంది. నేనైతే ఇదే ఫ్రెండ్స్ మీకు చూపించాలనుకున్న వ్యూ అయితే. అయితే తక్కువ సమయంలో నేను ఏదైతే త్వరగా మీకు చూపించగలను అవన్నీ చూపించడం మొదలుపెట్టాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉందో ఇదంతాను. మీరైతే గుడిసె వెళ్ళిన ఇటువంటి అందాన్ని అయితే చూడలేరు నాకు తెలిసి. ఎందుకంటే నేను ఆల్రెడీ గుడిసె కూడా వెళ్ళొచ్చాను, ఆ వ్యూ అయితే చూసేసాను. 60 కిలోమీటర్లు నేను బండి ఆ ఘాట్ రోడ్లో తిప్పి వెళ్ళి వచ్చినంత కష్టపడి తీసిన వీడియో కంటే ఇది 3 కిలోమీటర్ల దూరంలో నడిచి వెళ్ళొచ్చిన దానికంటే బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది ఈ వ్యూ అయితే. అంటే మీరు అక్కడికి వెళ్ళొద్దని నేను అనట్లేదు, ఇది కూడా బాగుంది. మీరు కంపల్సరీ దీన్ని కూడా విజిట్ చేసి మారెడుమిల్లి దాటుకుని వెళ్ళాలి కాబట్టి గుడిసె వెళ్ళొచ్చిన తర్వాత అయినా ఈ వ్యూ చూసి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో.
మారేడుమిల్లిలో the best.
The best location అంటే ఇదనే చెప్పాలి. మీరు కానీ ఈ ప్లేస్కి వెళ్ళాలనుకుంటే బాబీ కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే మీద పెడతాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు వెళ్ళొచ్చు.